అత్తాకోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ అత్తగారిల్లు వర్సెస్ పుట్టినిల్లు. ఒక ఊళ్ళో సూర్యకాంతం, రామారావు అనే దంపతులు ఉన్నారు. వారికి ఒక కొడుకు రాజేష్. రాజేష్ భార్య పేరు కోమలి. సూర్యకాంతం ఇంటి పక్కనే కోమలి ఇల్లు. ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యలో ఒక గోడే అడ్డు. సూర్యకాంతానికి కోపం ఎక్కువ, కోమలికి ఓపిక తక్కువ, అలకలు ఎక్కువ. కోమలి తల్లి పేరు ఛాయాదేవి. ఛాయాదేవి కూడా సూర్యకాంతంలాగే ముక్కుసూటి మనిషి. సూర్యకాంతానికి ఈ ఛాయాదేవికి అస్సలు పడదు. కోమలి ఎప్పుడు వాళ్ళింటికి వెళ్ళిపోవటానికి గోడ దూకేద్దామా అని ఎదురు చూస్తూ ఉంటుంది. సూర్యకాంతం చిన్న మాటంటే చాలు గోడ దూకేస్తుంది కోమలి. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి అత్తగారి మీద చాడీలు చెప్తూ ఉంటుంది. సూర్యకాంతం ఒకరోజు ఇంట్లో పనిచేసుకుంటూ ఉంటుంది. రామారావు, రాజేష్ ఇద్దరూ కూడా లేచి బయటకు వస్తారు. సూర్యకాంతాన్ని కాఫీ అడుగుతారు. సూర్యకాంతం వాళ్ళ కోసం కాఫీ పెట్టిస్తుంది. ఇంతలో కోమలి కూడా బయటకొచ్చి కూర్చుంటుంది.
అత్తయ్యా కాఫీ. ఏమే, నువ్వు నాకు సేవలు చేయాల్సింది పోయి నీకు సేవలు చేయించుకుంటావా? సిగ్గులేదా నీకు? నన్ను అలా పొద్దు పొద్దున్నే తిట్టారంటే మా ఇంటికి వెళ్ళిపోతాను, చూసుకోండి మరి. ఆ వెళ్ళు వెళ్ళు, గోడ దూకి అలవాటేగా నీకు. గంగురెద్దులాగా ఎదిగావు, కొంచెం పొద్దున్నే లేగొచ్చుగా.
అప్పుడే మొదలు పెట్టారా?
నేను మా ఇంటికి వెళ్ళిపోతాను.
వాళ్ళకు అలవాటేగా నాన్న.
ఒసే పాచి మొఖం దానా, ముఖం కడుక్కుని పో. మా ఇంటికి వెళ్ళాక ముఖం కడుక్కుంటా.
కోమలి కోపంగా లేచి గోడ దగ్గరికి వెళ్తుంది. సూర్యకాంతం కూడా వెనకాలే వెళ్తుంది. కోమలి గోడ దగ్గర ఉన్న కుర్చీ ఎక్కుతుంది.
అమ్మా అమ్మా, ఎవరో అడుక్కునేవాళ్ళు వచ్చారని మీ అమ్మ అనుకుంటది, చూసుకోయక. ఆ వస్తున్నానమ్మా. ఏమ్మా అప్పుడే నిద్రలేచావా? కాసేపు పడుకోవచ్చు కదా. బారెడు పొద్దెక్కింది, గంగిరెద్దులాగా పడుకున్నావని అడగడం మానేసి అప్పుడే లేచావా అని అడుగుతున్నావా? నాకు నచ్చినట్టు నేను అడుగుతాను. చూడమ్మా ఎలా మాట్లాడుతున్నారు. నేను వచ్చేస్తా ఇంటికి. నాన్న లేరా? లేరమ్మా. అయితే వచ్చేస్తానమ్మా. వచ్చేయమ్మా. చాలా బాగుంది ఇద్దరు వరస. ఏ సూర్యకాంతం, నువ్వు గయ్యాలివి. నా కూతుర్నేమన్నావు? నాకేం పనిలేదు మరి, నీ కూతుర్ని అంటం తప్ప.
కోమలి గోడ దూకి వాళ్ళ అమ్మింటికి వెళ్ళిపోతుంది. సూర్యకాంతం తన ఇంట్లోకి వెళ్ళిపోతుంది. రామారావు, రాజేష్ ఇద్దరూ నవ్వుకుంటూ ఉంటారు. వెళ్ళిపోయిందా?
ఆ పోయింది. దానికి బాగా లోకువైపోయాం. నచ్చినప్పుడు వెళ్తుంది, నచ్చినప్పుడు వస్తుంది. పిచ్చిది.
వెళ్ళని అమ్మ, కాసేపైనా ఇల్లు ప్రశాంతంగా ఉంది. నేను ఆఫీస్కి వెళ్ళిపోయాక వచ్చినా పర్లేదు. రామారావు, రాజేష్ వాళ్ళ పనులకు వెళ్ళిపోతారు. సూర్యకాంతం అన్ని పనులు చేసుకుని కూర్చుంటుంది. కోమలి వాళ్ళింట్లో అత్తగారు సూర్యకాంతంపై వాళ్ళ అమ్మకి చాడీలు చెప్తూ ఉంటుంది. ఛాయాదేవి సర్ది చెప్తూ ఉంటుంది.
అమ్మా, అత్తయ్య నన్ను తిడుతున్నారు. ఆవిడంతే, తిట్టడం తప్ప ఏమీ చేయలేదు. నేను మళ్ళీ ఆ ఇంటికి వెళ్ళనమ్మా. అలా అనకూడదమ్మా.
ఇంతలో సూర్యకాంతానికి ఒక్కతే ఉండటం వల్ల ఏం చేయాలో అర్థం కావటం లేదు. గోడ దగ్గరికి వెళ్తుంది.
కోమలే, ఒసే కోమలే.
కోమలి వెంటనే బయటకొచ్చేస్తుంది. ఛాయాదేవి కూడా వెనకే ఉంటుంది. కోమలి వెంటనే బయటికి వెళ్ళటం చూసి ఛాయాదేవి ఆశ్చర్యపోతుంది.
ఏంటత్తయ్య పిలిచారు? ఏం లేదే, ఇంట్లో ఎవరు లేరు, నాకేం చేయాలో తెలియట్లా, అందుకని. అవునా, వచ్చేయమంటారా? ఆ వచ్చే. ఓసే కోమలి, గొడవపడి వచ్చేసావు కదే, సిగ్గులేదా నీకు? మళ్ళీ వెళ్ళిపోతావా అప్పుడే? అత్తయ్య, మా అమ్మ నన్ను తిడుతుంది, మనింటికి వచ్చేస్తాను. ఏ ఛాయాదేవి, నా కోడల్ని తిడతావా? పెళ్లి చేసి నీ కూతుర్ని మా ఇంటికి పంపించేశాక దాన్ని తిట్టే అధికారం మాకే ఉంటది. కోమలి, నువ్వొచ్చేవే. బాయమ్మా.
కోడలు మళ్లీ గోడ దూకి సూర్యకాంతం ఇంటికొచ్చేస్తుంది. ఛాయాదేవి షాక్ అవుతుంది. ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. సూర్యకాంతం కోమలి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు.
అత్తయ్య, మావారు మామయ్య గారు ఏరి ఎక్కడున్నారు? నువ్వెళ్ళిన తర్వాత కాసేపటికి వెళ్ళిపోయారు. నీలాగేమైనా ఖాళీగా ఉంటారనుకున్నావా? అంటే ఇప్పుడు నేను ఖాళీగా ఉంటున్నాను అంటున్నారా? అవును మరి, ఖాళీగానే ఉంటున్నావు కదా. ఆ ఇంటికి ఈ ఇంటికి మధ్యలో గోడ దూకడం తప్ప నీకేం పనుంది? నన్ను అంత మాట అంటారా? మరి అన్ననా, టైంకి కంచెరగాడిదలాగా మేసి మళ్ళీ గోడ దూకేస్తావు. మీరు రమ్మన్నారని వచ్చాను, లేదంటే రాకపోదును. పో, మళ్ళీ గోడ దూకవే, ఎల్లు. మీరు నన్ను అవమానిస్తున్నారు అత్తయ్య, నేను వెళ్ళిపోతున్నా. పోతే పోవే.
కోమలి మళ్లీ వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇంట్లోకి వెళ్తుంది. అక్కడ ఈసారి ఛాయాదేవికి బదులుగా ఛాయాదేవి కోడలు చాందిని ఉంటుంది.
వదినా, నేను మళ్ళీ వచ్చేసా. ఇప్పుడే కదా కోమలి వెళ్ళావు, మళ్ళీ అప్పుడే వచ్చేసావా? అయినా నేను ఆశ్చర్యపోవడానికి రోజుకు ఐదు సార్లు వెళ్తావు, ఐదు సార్లు వస్తావు. నువ్వు కూడా నన్ను అవమానిస్తున్నావా? ఏ, మీ అత్తగారు కూడా అవమానించారా? అమ్మా, వదిన చూడమ్మా, మా అత్తయ్యలాగా నన్ను అవమానిస్తుంది. నిన్ను అవమానించిన తప్పు లేదులేవే, నేను అలా వెళ్ళి ఇలా వచ్చేసరికి మళ్ళీ వచ్చేశావు ఎందుకు? మా అత్తయ్య మళ్ళీ తిట్టారు. సిగ్గు లేకుండా పిలవగానే ఊపుకుంటూ వెళ్ళి గోడెక్కేశావు కదా, తిట్టించుకో ఎల్లి.
అప్పుడు కోమలి తన మనసులో,
మా అమ్మ మా అత్తయ్యకి సపోర్ట్ చేస్తుంది. ఏదో ఒకలాగా మా అమ్మని అత్తయ్య మీదకి గొడవకి పంపించాలి. అమ్మా, అత్తయ్య నన్ను కంచెరగాడిద అన్నారు, మీ అమ్మకి నిన్ను పెంచడం రాలేదన్నారమ్మా. నన్ను అంత మాట అంటుందా? అవునమ్మా అన్నారు. నన్నైతే మరీ దారుణంగా తిట్టారు, ఏ పని పాటలేని దానా అని. అయినా పని చేయాల్సిన అవసరం నీకే ఉంది, చెప్తానాగు ఆ సూర్యకాంతం పని. వెళ్ళమ్మా వెళ్ళు, వదలబాక
అని అనుకుంటుంది.
ఛాయాదేవి కోపంతో రగిలిపోతుంది. కోపంగా గోడ దగ్గరికి వెళ్తుంది. కుర్చీ వేసుకుని గోడ దగ్గర నించుంటుంది. కోమలి అలాగే చాందిని కూడా వెళ్తారు.
ఓయ్ సూర్యకాంతం,
సూర్యకాంతానికి వినిపిస్తుంది. వెంటనే బయటకొస్తుంది.
ఉన్నావా ఇంట్లో? లేను. ఏ పిలుస్తున్నావు? నా కూతుర్ని తిడతావా? నీ కూతురు ఎక్కనుండైనా ఊడిపడిందా తిట్టకపోవడానికి? నా కూతుర్ని తిడితే తిట్టవు, మధ్యలో నన్నెందుకు తిట్టావు? నిన్నెప్పుడు తిట్టానేనో? నువ్వు తిట్టావంటగా, నా కూతురు చెప్పింది నాకు.
అప్పుడు సూర్యకాంతం తన మనసులో,
ఆ అమ్మ దొంగ మొఖంది, నేను అననవి కూడా అన్నానని చెప్పిందన్నమాట. అయిపోయింది. ఓసే కోమలే. ఓయ్ చెప్పండి అత్తయ్య, వచ్చేయమంటారా? నా ఇంట్లో అడుగు పెట్టావంటే కాళ్ళు ఎరగ్గొడతా. దాని కాళ్ళు ఎందుకు ఎరగొడతావు? లేనిపోనివన్నీ చెప్తే మరేం చెయ్యాలి?
అని అనుకుంటుంది. బయట సూర్యకాంతం ఛాయాదేవి ఇద్దరూ గొడవ పడుతూ ఉంటారు. కోమలి ఏమీ తెలియనట్టు ఇంట్లోకి వెళ్ళిపోతుంది. వెనకాలే చాందిని కూడా వెళ్తుంది.
కోమలి, నిజంగా మీ అత్తయ్యగారు తిట్టారా? అవును వదినా. అమ్మను కూడా అన్నారా? ఏమీ అనలేదు, ఉత్తినే. ఒసే, బయట వాళ్ళిద్దరూ గొడవ పడుతున్నారే.
చాందిని వెళ్ళి ఛాయాదేవితో జరిగిందంతా చెప్తుంది. ఛాయాదేవి అయ్యో అనుకుంటుంది.
అర్థమైందా ఇప్పుడు? అంటే వదినా, అది అమ్మో వదినా అని గుర్తొచ్చిందా? మీరు నన్ను అన్నారు కదా. అవును వదినా, నిజమే. సర్లేండి, ఇక మనం గొడవ పడకూడదు. ఇప్పుడు చాందిని చెప్పకపోతే మనకు తెలిసేది కాదు. అవును, ఆగండి, దాన్ని పిలుస్తాను. కోమలి, ఇలారా.
ఇక అప్పుడే అక్కడికి కోమలి వస్తుంది.
ఇంకా రోజు నా ఇంటికి రాబాక, ఇక నీ ఇల్లు అదే. మా ఇద్దరు గొడవలు పెడతావా? వెళ్ళిపో నువ్వు. అమ్మా వద్దమ్మా, ఇక్కడే ఉంటాను. నేనేం చేశానని? చాందిని అంతా చెప్పింది. వదినా, ఎంత పనిచేసావు వదినా? రా నీ కొంద కోమలి, రా. అమ్మా వద్దమ్మా, మా అత్తయ్యతో నాకు భర్త పూజ అవుతుందమ్మా.
కోమలి నేను వెళ్ళను అన్నా సరే బలవంతంగా ఛాయాదేవి సూర్యకాంతం ఇంటి వైపుకి గోడ దూకించేస్తుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. అనగనగా రామాపురం అనే ఓ అందమైన పల్లెటూర్లో రామారావు గారి కుటుంబం నివసించేది. రామారావు పెద్ద గర్విష్టి. అతని కుటుంబం అంతా అతను నడిపే హోటల్పైనే ఆధారపడి ఉంటుందని గర్వంతో విర్రవీగుతూ ఉండేవాడు. ఒకనాడు, ఒరే మోహన్, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు నేను లేనప్పుడు క్యాష్ కౌంటర్లో డబ్బు తీయొద్దని?
అది కాదు నాన్నగారు, పది కేజీల చికెన్ ఆర్డర్ పెట్టాను, మీరు బయటికెళ్లారు, చికెన్ వచ్చింది. వాళ్ళు డబ్బులు త్వరగా ఇమ్మని గాబరా పెట్టేసరికి క్యాష్ కౌంటర్లో డబ్బులు తీక తప్పలేదు.
పోనీలేండి, మన పిల్లాడేగా. పైగా వాడు కూడా హోటల్లో కష్టపడుతున్నాడు. క్యాష్ కౌంటర్లో డబ్బు తిత్తే ఏమైంది?
నువ్వు నోరు ముయ్. మన పిల్లాడేంటి మన పిల్లాడు? ఆ హోటల్ నాది, నాది మాత్రమే. వాడు కష్టపడితే నేను వాడికి వాడి భార్యకి మూడు పూటలా భోజనం పెడుతున్నాను. ఉండడానికి ఇల్లిచ్చాను, వేసుకోవటానికి బట్టలిచ్చాను, పైగా ఫ్యాన్లు ఏసీలు అంటూ ఎన్నో సౌకర్యాలు కూడా కల్పించాను. వాడైనా సరే వాడి తమ్ముడైనా సరే నా మాట వినాల్సిందే అంటూ పొగరుగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ మాటలకు బాధపడ్డ మోహన్ భార్య చాందిని తన అత్తయ్యతో ఇలా అంటుంది.
అదేంటత్తమ్మా, ఎవరో పనాలతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నారు. పెద్ద అబ్బాయి ప్రతిరోజు ఎంత కష్టపడుతున్నారు. ఆ పడే కష్టమేదో మరో దుకాణంలో కష్టపడితే జీతంతో పాటు గౌరవం కూడా దక్కేదేమో.
నువ్వు ఊరుకో చాందిని, నాన్న ఎన్నన్నా అది మన దుకాణం, మనమే వేరే చోటుకు పోతే నాన్న పరువేం కావాలి
మీ నాన్నగారి పరువు సంగతి తర్వాత, ముందు మీ పరువు గురించి ఆలోచించుకోండి.
అంటూ చాందిని కోపంగా వంటింట్లోకి వెళ్ళిపోతుంది. చేసేదేమీ లేక సూర్యకాంతం కూడా ఇక పనిలో పడిపోతుంది. ఓ వారం రోజుల తర్వాత, అన్నయ్య, వదినా, మీకు శుభవార్త. ఏంట్రాది, నువ్వంత ఆనందంగా కనిపిస్తున్నావంటే పరీక్షల్లో మంచి మార్కులే వచ్చినట్టున్నాయి. అది మాత్రమే కాదన్నయ్య, నాకు ఉద్యోగం కూడా వచ్చింది. పై చదువులు చదివిస్తూ పార్ట్ టైం జాబ్ చేసుకునే అవకాశం కల్పిస్తున్నారు మా కంపెనీ వారు. చదువుకి ఫీజు వాళ్లే కట్టుకోగా తిరిగి నెలకు యాభై వేల జీతం నా చేతికిస్తారు.
చాలా మంచి వార్త చెప్పావు రాజేషు. కనీసం నువ్వైనా మీ అనేలా కాకుండా గౌరవంగా బ్రతికే జీవితాన్ని ఎంచుకున్నావు.
ఏంటి చాందిని, నువ్వు మళ్ళీ మొదలుపెట్టావా? వదిన చెప్పింది ముమ్మాటికి నిజమన్నయ్యా. నాకు మాత్రం నాన్నంటే ప్రేమ లేదా? మన దుకాణం అంటే ఇష్టం లేదా? కానీ నాన్న గర్వంతో నేను వేగలేను. ఆయన కోపంలో ఉన్నప్పుడు నోటికొచ్చినట్టు మాట్లాడతారు. మన కష్టాన్ని అసలే గుర్తించరు. అందుకని ఉద్యోగాన్ని సంపాదించాను. పోన్లే, నీకెలా నచ్చితే అలా చెయ్యి అన్నట్టు నాన్నతో అమ్మతో ఈ విషయం చెప్పావా? ఇప్పుడే చెప్పొస్తున్నాను. నాన్నగారికి నేను ఉద్యోగం చేయటం ఇష్టం లేదని సంగతి నీకు తెలుసుగా. అందుకని ఆయన ఏమీ మాట్లాడకుండానే ఉండిపోయారు. అమ్మ మాత్రం చాలా సంతోషించింది. ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఓ నాలుగు రోజుల తర్వాత
చిన్నాడికి ఉద్యోగం వచ్చేసింది. ఇంకొన్ని రోజుల్లో వాడు పట్టణానికి వెళ్తాడు. అక్కడ ఏం తింటాడో, పనులన్నీ ఎట్టా చేసుకుంటాడో, ఒక్కడే ఎట్టా బ్రతుకుతాడో ఏమో. ఏం భయపడకండి అత్తమ్మా, అన్ని రాజేష్కి అలవాటు అవుతాలేండి. అయినా అంత కంగారు పడే బదులు మంచి అమ్మాయిని చూసి మా మరిది గారికి పెళ్లి చేసేయొచ్చు కదా. నిజంగా అన్నావో సరదాగా అన్నావో గాని నా మనసులో కూడా అదే ఉందమ్మా. మనం ఎన్ని అనుకున్నా జరుగుతాయా ఏంటి? మన ఇంట్లో ఏదైనా జరగాలంటే అది మీ మామయ్య అనుకుంటే గాని జరగదు.
ఇంతలో అక్కడికి రామారావు వస్తాడు. ఏంటి నా గురించి ఏదో మాట్లాడుకుంటూ ఉన్నట్టున్నారు?
ఏమి లేదులేండి.
ఇలా ఊరికినే కాళ్ళు చేతులు ముడుచుకుని కూర్చునే బదులు హోటల్కెళ్ళి గిన్నెలు గడగటంలో సహాయమైనా చెయ్యొచ్చుగా.
అంటూ హేళనగా మాట్లాడతాడు రామారావు. ఇంతలో రాజేష్ కోమలి అనే అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికొచ్చేస్తాడు. ఒరే రాజేష్, ఏంట్రా ఇది? నేను నీ పెళ్లి ఎంతో ఘనంగా చేద్దామనుకుంటున్నాను. ఎవరూ ముక్కు మొహం తెలియని ఈ అమ్మాయి మెల్లో తాళిగట్టి ఇంటికి తీసుకొస్తే ఎట్లా?
చిన్నడా, ఇంట్లో ఉన్న మాతో ఒక్క మాట నేను చెప్పాలిగా.
చెప్తే మాత్రం మీరు నాకు కోమలితో పెళ్లి జరిపిస్తారా? ఎలాగైనా నా మనసు మార్చి నాన్నగారికి నచ్చిన సంబంధమే చేస్తారు. నేను కోమలి ప్రేమించుకున్నావమ్మా. నోరు మొయ్, ఇంకొక మాట మాట్లాడావంటే పళ్ళు రాలగొడతాను. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. ఆ అమ్మాయి మెల్లో తాళిని తీసేసి ఆ పిల్లని వాళ్ళింటి దగ్గర దించిరా. నీకు బంగారం లాంటి సంబంధం చూసి నేను పెళ్లి చేస్తాను. అవసరమేం లేదు నాన్న, కోమలిని నా భార్య. అయితే ఇట్నుంచి ఇటే బయటికి నడు. నా ఇంటి గుమ్మంలో కూడా నువ్వు అడుగు పెట్టడానికి వీల్లేదు.
అయ్యో, అంత పెద్ద మాటలు వద్దులేండి. ఎంతైనా వాడు మనోడేగా, ప్రేమించాను అంటున్నాడుగా. వాడి జీవితం వాడికి నచ్చినట్లు బ్రతకనీయండి.
ఇంతలో ఆ విషయం తెలుసుకున్న మోహన్ పరుగు పరుగున అక్కడికొస్తాడు. నాన్నగారు, తమ్ముడు చేసిన పనికి నేను క్షమాపణ చెప్తున్నాను. దయచేసి వాళ్ళిద్దరినీ ఇంట్లోపలికి రానివ్వండి. ఏది ఏం జరిగినా వాళ్ళిద్దరూ ఈ ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు. నా నిర్ణయంలో ఎవరికైనా అభ్యంతరాలుంటే వాళ్ళు కూడా ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవచ్చు అంటూ కోపంగా హోటల్కి బయలుదేరి వెళ్తాడు రామారావు.
అయ్యో, ఇదంతా నా వల్లే జరిగిందండి. మీరు నన్ను పెళ్లి చేసుకునే ముందు ఒక్కసారైనా మీ ఇంట్లో మాట్లాడుండాల్సింది.
మాట్లాడినా పెద్దగా ప్రయోజనం ఏముండదమ్మా. నువ్వేం టెన్షన్ పడకురా రాజేష్, నువ్వు బాగానే చూసుకుంటావు. అమ్మా, మా రాజేష్ నిన్ను బాగానే చూసుకుంటాలే. రాజేష్, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఈ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో. ప్రేమలోనే కాదు, జీవితంలో కూడా గెలవాలి మీరు.
నాన్న రాజేషు, అమ్మ కోమలి, మీరు సుఖంగా ఉండండి. అప్పుడప్పుడు రామపురం వచ్చి నాకు కనిపిస్తా ఉండండి. ఆయన మాటలకి ఏం బాధపడబాకండి.
అమ్మా, నువ్వు అసలు కంగారు పడకు. అన్నయ్య, వదిన్ని అమ్మని జాగ్రత్తగా చూసుకో. వదిన ఎప్పుడైనా అవసరం వస్తే నాకు ఫోన్ కాల్ చేయి. అలా మాట్లాడుకున్నాక రాజేష్ కోమలి పట్నం వెళ్లే బస్సెక్కి పట్నంలో స్థిరపడతారు. కొన్ని నెలలు గడు ఒకరోజు చాందిని,
అత్తమ్మ, ఏమండి, మీ ఇద్దరికి ఒక శుభవార్త చెప్పాలి. నేనిప్పుడు ప్రెగ్నెంట్ని.
అవునా చాందిని, నిజంగా చాలా మంచి వార్త చెప్పావు.
కోళ్ల పిల్ల, ఎన్నాళ్ళ నుండి ఎదురు చూస్తున్నానో నీ నోటి మాట వినాలని. జాగ్రత్తగుండు, ఇటు అటు తిరగబాక. ఇకపై నువ్వే పని చేయడానికి వీల్లేదు. అన్నీ నేనే చూసుకుంటా. హోటల్ నువ్వు వెళ్ళనక్కర్లేదు, సరేనా? సరే అత్తమ్మ, కానీ హోటల్కి వెళ్ళకపోతే మావయ్య ఏమంటారు?
ఏమన్నా అంటే నేను చూసుకుంటానులే. అయినా కడుపుతో ఉన్న నిన్ను పనిచేయమని నాన్నగారు మాత్రం ఎందుకు చెప్తారు? అలా కొన్నాళ్ళు చాందిని దుకాణానికి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటుంది. అది గమనించిన రామారావు ఒకనాడు, చాందిని, ఏంటి ఈ మధ్య నువ్వు హోటల్కి వెళ్ళటమే మానేశావు? అక్కడ నీ పనంతా ఎవరు చేస్తారు? మీ నాన్నొచ్చి చేస్తాడా, మీ అమ్మొచ్చి చేస్తుందా?
వాళ్ళెందుకు చేస్తారు మావయ్య? చేస్తే నేనే చేయాలి గాని. నేనిప్పుడు ఒట్టి మనిషిని కాదు, నా కడుపులో బిడ్డ పెరుగుతుంది. ఇలాంటి సమయంలో నేను ఎక్కువ పని చేయలేను కదా, అందుకని హోటల్కి రావడం లేదు. అవునండి, నేనే చెప్పా హోటల్ కొద్దులే అమ్మా అని. ఆయన ఇట్టాంటి సమయాల్లో కోడలు పనిచేయడం మంచిది కాదుగా.
అదంతా నాకు తెలీదు. కడుపుతో ఉంటే అన్నం తింట మానేస్తుందా? అలాగే పని కూడా, పనులు ఖచ్చితంగా చేసి తీరాలి. అది కాదు నాన్న, ఈ టైంలో ఎక్కువ పనులు చేయకూడదు, తను విశ్రాంతి తీసుకోవాలి. అయితే ముందు నా ఇంటి నుండి మీరు కూడా బయటకు వెళ్ళండి. ఇప్పుడు నువ్వెక్కడో కష్టపడి పనిచేసి నీ భార్యని ఇంట్లోనే రాణిలా కూర్చోబెట్టు. నా తిండి తింటున్నంతకాలం ఖచ్చితంగా ఎవరైనా సరే నేను చెప్పిన పని చేసి తీరాల్సిందే.
మీలో మూర్ఖత్వం రోజు రోజుకి ఎక్కువైపోతుంది. ఆమె కడుపులో బిడ్డ పెరుగుతుందన్నా కూడా మీరు వినట్లేదేంటి?
నేను ఎవ్వరితోనూ వాదించదలుచుకోవటం లేదు. నా దుకాణంలోకొచ్చి పని చేసే వాళ్ళకి మాత్రమే నా ఇంట్లో ఉండే హక్కుంటుంది. అయితే సరే నాన్నగారు, నేను నా భార్య ఇంటి నుండి బయటకు వెళ్ళిపోతాం. వెళ్లే ముందు ఒక మాట చెప్తాను వినండి. బయటకు వెళ్ళి ఉద్యోగమో వ్యాపారమో చేయలేక మీ హోటల్లో పడుండలేదు ఇన్నాళ్ళు. ఆ దుకాణం మనది అనుకున్నాను కనుకే ఇన్నాళ్ళు మీరు ఎన్నన్నా పడ్డాను. కానీ ఈరోజు మీ మాటలు శృతి మించిపోతున్నాయి. మాకు కూడా ఆత్మాభిమానం ఉంటుందని గుర్తించండి.
పెద్దోడా, అంత మాట అనబాకరా.
అంతన్నాక ఇప్పుడు అనద్దంటావేంటి సూర్యకాంతం? వెళ్ళని, ముందిక్కడి నుంచి వీళ్ళిద్దరిని కూడా బయటికెళ్ళని, నోరు మూసుకొని నువ్వు లోపలికి పద అంటూ రామారావు పెద్ద కొడుకు కోడల్ని కూడా ఇంటి నుంచి తరిమేస్తాడు. సూర్యకాంతం చాటుగా వెళ్ళి తన చిన్న కొడుక్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్తుంది. వెంటనే రాజేష్ మోహన్కి ఫోన్ చేస్తాడు. హలో అనయ్య, అమ్మ నాకు జరిగిందంతా చెప్పింది. నువ్వు అర్జెంటుగా వదిన్ని తీసుకుని పట్నం వచ్చేయ్. ఎందుకు లేరా, నీకు ఇబ్బంది, నేను ఇక్కడే ఏదైనా పని చూసుకుంటాను. ఈ ఇబ్బంది ఉందన్నయ్య, మనందరం కలిసి ఉండటమే నాకు కోమలికి కావాల్సింది. అమ్మా నాన్నలతో ఎలాగూ కలిసి ఉండే అవకాశం లేదు, కనీసం మనిద్దరమైనా కలిసుందాం. అయినా వదిన అసలే ఒట్టి మనిషి కాదు, ఇలాంటి సమయంలో ఆమెను ఎక్కడని తిప్పుతావు? రాజేష్ అలా అడిగేసరికి మోహన్ ఆలోచించి తన భార్యను తీసుకుని పట్నం వెళ్తాడు.
బావగారు, అక్క బాగున్నారా? లోపలికి రండి. అక్క, నీకోసం నేను రకరకాల వంటలు చేసి పెట్టాను, అన్నీ తిని ఎలా ఉన్నాయో చెప్పాలి.
అలా కోమలి తన తోటి కోడలి కోసం రకరకాల వంటలు చేసి పెడుతుంది. ఇంట్లో వాళ్ళంతా ఆ వంటల్ని తిని ఆమెను మెచ్చుకుంటారు. ఇలా కొద్ది రోజులు హాయిగా గడుపుతారు. ఒకనాడు మోహన్, ఏంటి రాజేష్ అంత కంగారుగా కనిపిస్తున్నావు, ఏమైనా జరిగిందా? రెసెషన్ కారణంగా నా జాబ్ పోయిందన్నయ్య.
అయ్యో, ఏంటండి ఇలా జరిగింది? అయ్యో రాజేష్, అసలే మీ అన్నయ్య కూడా ఉద్యోగం దొరకట్లేదు. నీ ఉద్యోగం కూడా పోతే ఇక మనం ఎలా బ్రతుకుతాం?
అన్నయ్య, వదిన, కోమలి, మీరు అసలు కంగారు పడద్దు. నేనేదో ఒకటి చేసి జాబ్ సంపాదిస్తాను. అప్పటిదాకా మనం ఏవైనా చిన్న చిన్న పనులు చేయాల్సిందే. వదిన, నువ్వు మాత్రం హాయిగా విశ్రాంతి తీసుకో.
మీరేమనుకుంటే నా దగ్గర ఒక ఐడియా ఉందండి.
ఐడియానా? ఏంటో చెప్పు కోమలి.
నాకు పెళ్లికి ముందు పుట్టింటి నుండే వంటలు చేసే అలవాటుంది. మొన్న అక్క కోసం చేసిన వంటలు చుట్టుపక్కల వాళ్ళకిచ్చినప్పుడు అందరూ చాలా బాగున్నాయన్నారు. ఇలా హోమ్ ఫుడ్స్ చేసి అమ్మితే ఎలా ఉంటుందంటారు?
మంచి ఐడియానే, కానీ ఇంట్లో అంత ఎక్కువ వంట చేస్తే ఆ వచ్చే పొగ వదినకు మంచిది కాదేమో.
నిజమేనండి, నేను అంతగా ఆలోచించలేదు. కానీ ఈ వంటలేమో ఇంట్లో కాకుండా మేడపై చేస్తే ఎలా ఉంటుందంటారు?
చాలా మంచి ఐడియా కోమలి. నేను అన్నయ్య కూడా మాకు వీలైనంత సహాయం నీకు చేస్తాం. ఖచ్చితంగా. ఎలాగూ మాకు కూడా వంటలు చేసే అలవాటుంది.
కష్టం పెట్టిన ప్రతిసారి ఆ భగవంతుడు వెంటనే ఇలా పరిష్కారాన్ని కూడా చూపిస్తున్నాడు. కోమలి, నా వరకైనంత వరకు నేను కూడా సహాయం చేస్తాను.
ఇలా ఆ నలుగురు కలిసి డాబా మీద వంటలు చేస్తూ హోమ్ ఫుడ్స్ని ఓపెన్ చేశారు. చుట్టుపక్కల ఇళ్లవాళ్లే కాకుండా పట్నం అంతా కూడా కోమలి హోమ్ ఫుడ్స్ బాగా ఫేమస్ అయిపోయింది. చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు కూడా ఆర్డర్ చేసి మరీ కోమలి చేసే డాబా వంటలు రుచి చూస్తారు. కొద్ది కాలంలోనే కోమలి వాళ్ళు ధనవంతులుగా మారిపోతారు. ఒకనాడు రామారావు ఇంకా సూర్యకాంతం వీళ్ళ ఇంటికొస్తారు. పిల్లలు, నన్ను క్షమించండ్రా. నేనే అహంకారానికి పోయి ఎన్నో తప్పులు చేశాను. మిమ్మల్ని ఎంతగానో బాధ పెట్టాను. ఇకపై ఎప్పటికీ ఇలా జరగదు. మీరు లేకపోవటం వల్ల వ్యాపారం పడిపోయింది, ఇల్లంతా బోసిపోయింది. మీ విలువ నాకిప్పుడే అర్థమైంది. దయచేసి మన ఇంటికి తిరిగి వచ్చేయండ్రా. ఇక రామారావు అలా వచ్చేయండి అని అడిగేసరికి కొడుకులు కోడళ్ళు అంతా తిరిగి మళ్లీ రామాపురానికి వెళ్లారు. వాళ్ళ ఇంట్లో వాలిపోయారు. ఆ కుటుంబం హాయిగా జీవిస్తూ ఉంటుంది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.